మన భారతదేశ రాజ్యాంగం పరమత సహనాన్ని నేర్పించింది. ఇందులో నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీది, అనగా ఇతర విశ్వాసాలకు చెందిన వ్యక్తులతో చెప్తున్నాను. కాబట్టి నీ పని నీది, నా పని నాది. నేను నిన్ను గౌరవిస్తున్నా, నువ్వు నన్ను గౌరవించు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది, భారతీయులుగా కలిసిమెలిసి ఉందాం, అంతవరకే. నేను అదే అంటాను, ఎవరైనా భగవద్గీత ఇచ్చారా తీసుకో, నువ్వు బైబిల్ వాళ్ళు తీసుకోవాలి. అర్థమైందా నా పాయింట్? ఎవరైనా భగవద్గీత ఇస్తే తీసుకో, దాన్ని చింపడాలు కాల్చడాలు మంచి పది మూర్ఖులు చేసే ఎదవలు చేసే పనులు అయ్యి. బైబిల్ తగలబెడుతుంటారు కొంతమంది పనికి మాలిన ఎదవలు. ఇలా అంటున్నానని చెప్పి వాళ్ళు బాధపడాలి, తప్పది. నువ్వు భగవద్గీత నేను తీసుకుంటా, నేను చదువుతాను, నాకు నచ్చితే స్వీకరిస్తాను, నచ్చలేదనుకో పక్కన పెట్టేస్తాను. అలాగే నేను బైబిల్ ఇస్తే నువ్వు తీసుకో, చదువు, నచ్చితే, నచ్చకపోతే పక్కన పెట్టేయి, లేదా ఎవరికైనా ఇచ్చేయి. ఏమైనా నాకు ఒక ఆయన బైబిల్ ఇచ్చాడు, నాకు ఇది చదవడం ఇష్టం లేదు, నువ్వు తీసేసుకొని ఇచ్చేయి. దాన్ని తగలపెట్టడం మూర్ఖత్వం అంటారు దాన్ని, మంచి పని కాదు, భారతీయుల లక్షణం కాదు అది. నేను నిన్ను తప్పుపట్టను, నువ్వు నన్ను తప్పు పట్టొద్దు. నేను నిన్ను ద్వేషించను, నువ్వు నన్ను ద్వేషించొద్దు. నా మార్గంలో నేను వెళ్తాను, నీ మార్గంలో నువ్వు వెళ్ళు. అయినా ఒక మాట చెప్తాను, మీరు అందరూ జాగ్రత్తగా వినండి. మన పరలోకపు తండ్రికే ద్వేషం లేదు. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. ఆయనే అందరినీ ప్రేమిస్తున్నప్పుడు మనకెందుకు ద్వేషం? ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు మత కల్లోలాలు జరగవు.